Hello my dear first year students, మనం తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం కదా. దాంట్లో మనము వెరీ షార్ట్ ఆన్సర్స్ ఒక 7 లెసన్స్ మీకు చెప్పాను చదవమని. దాని తర్వాత షార్ట్ ఆన్సర్స్ కాకుండా లాంగ్ ఆన్సర్స్ మనం చదువుతున్నాము, ప్రిపేర్ అవుతున్నాము. సో ఫస్ట్ చాప్టర్లో scope of political science, second చాప్టర్లో స్టేట్ అండ్ సావరెంటీ మనం ఫినిష్ చేసాం. అంటే 3 క్వశ్చన్స్ మనం ఫినిష్ చేసాము. సో ఇంకో 2 క్వశ్చన్స్ చూద్దాం, ఓకేనా? ఈరోజు ఒకటి చూద్దాము, ఓకేనా? సో ఈరోజు మనము 11th chapter organs of government long answers చూద్దాం, ఓకేనా? చూద్దాం. చూడండి, లాంగ్ ఆన్సర్స్లో ఈరోజు మనము ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. Explain the structure and functions of the legislature. So structure and functions of the legislature ఎట్లుంది లెజిస్లేచర్ అనేది, ఓకేనా? సో ఇక్కడ చూస్తే మీరు ఆల్రెడీ ఈ లెసన్లో నేను షార్ట్ ఆన్సర్స్ వెరీ షార్ట్ ఆన్సర్స్ చెప్పలేదు. ఇక్కడ మనకి యూనిక్యామరలిజం, బై క్యామరలిజం కనబడుతుంది. సో యూనిక్యామరలిజం, బై క్యామరలిజం అంటే క్యామరలిజం అంటే it is nothing but the legislature అనే అర్థం. యూని అంటే వన్ ఛాంబర్ ఉంటే లెజిస్లేచర్లో దాన్ని యూని క్యామరలిజం అంటాము. 2 ఛాంబర్స్ ఉంటే దాంట్లో బై క్యామరలిజం. బై అంటే the name itself is giving the meaning, bi అంటే 2 అని మనకు తెలుసు. సో ఈరోజు స్ట్రక్చర్ ఆఫ్ the legislature అంటే అది ఎట్లుంటుంది, పవర్స్ అండ్ ఫంక్షన్స్ ఏంటి అంటే it's very very simple, మీకు తెలుసు. ఈ లెసన్లో మనకి కనిపిస్తాయి. First and foremost important question అది. చూడండి ఇక్కడ legislature structure and like structure, the powers and functions అని కనిపిస్తున్నాయి. సో లెజిస్లేచర్ని డిఫరెంట్ కంట్రీస్లో ఏమని పిలుస్తున్నారో అక్కడ మనకు ఫస్ట్ ఇంట్రడక్షన్లో రాస్తాము మనము what is legislature అని. ఈ లెసన్లో మీకు ఎట్లాంటి డెఫినేషన్స్ ఉండవు. సో ఇంట్రడక్షన్ రాయండి, లెజిస్లేచర్ అంటే ఏంటి, లెజిస్లేచర్ని మనము ఆల్రెడీ ఇందాక చెప్పాము కదా, బై క్యామరలిజం, యూని క్యామరలిజం అని 2 టైప్స్ చదువుతాము. అది ఇంట్రడక్షన్ రాయండి. ఎక్కడైతే మనకు 2 ఛాంబర్స్ ఉంటాయో, 2 హౌసెస్ ఉంటాయో పార్లమెంట్. యాక్చువల్గా లెజిస్లేచర్ అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. Legislature is nothing but it is a parliament in our country. మనం మన కంట్రీలో దాన్ని పార్లమెంట్ అంటున్నాం. సో వేరే వేరే కంట్రీస్లో వేరే వేరే నేమ్స్ తోటి పిలుస్తారు దాన్ని. If it is America దాన్ని కాంగ్రెస్ అంటాము. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి వాటిని పిలుస్తూ ఉంటారు. ఈవెన్ బ్రిటన్లో కూడా మనం పార్లమెంటే అని అంటాం వాటిని. లెజిస్లేచర్. లెజిస్లేచర్ అంటే ఏంటి అంటే, సింపుల్గా చెప్పాలి అంటే, లెజిస్లేచర్ అంటే where the law is made. Law తయారు చేసే ప్లేస్ని మనము లెజిస్లేచర్ అంటాం. లా ఎక్కడ తయారవుతుంది అంటే పార్లమెంటులో తయారవుతుంది మన కంట్రీలో చెప్పాలంటే. సో అసలు పార్లమెంట్కి ఎట్లాంటి పవర్స్ అండ్ ఫంక్షన్స్ ఉన్నాయి, ఏంటి, ఏం చేస్తుంది పార్లమెంట్ అంటే, లెజిస్లేచర్ ఏం చేస్తుంది అంటే, ఇక్కడ మనకి కొన్ని కనబడుతున్నాయి చూడండి. లెజిస్లేటివ్ ఫంక్షన్ అంటే లా తయారు చేయడమే, ఓకేనా? వాళ్ళు ఎలా లా తయారు చేస్తారు అని. ఫంక్షన్స్ టు కంట్రోల్ ఎగ్జిక్యూటివ్ అంటే, ఫస్ట్ మనకి ఎగ్జిక్యూటివ్ అంటే ఏంటో తెలియాలి. ఎగ్జిక్యూటివ్ అంటే ఏం లేదు, very very simple. President, prime minister and council of మినిస్టర్స్ని మనము ఎగ్జిక్యూటివ్ అంటాము. సో పార్లమెంట్ వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేస్తుంది? Next financial functions. So the functions related to money, మనీకి సంబంధించిన, డబ్బులకు సంబంధించిన దాన్ని మనము ఫైనాన్షియల్ అంటాము, ఫైనాన్షియల్ ఫంక్షన్స్ అంటాము. So just like budget bill ఎట్లా పాస్ అవుతుంది పార్లమెంట్లో, లెజిస్లేచర్లో అనేది. Next judicial functions. So sometimes parliament acts as the judiciary, అంటే కోర్టు లాగా యాక్ట్ చేస్తుంది. ఎలాంటి సిచ్యుయేషన్స్లో అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ప్రెసిడెంట్ని కానీ వైస్ ప్రెసిడెంట్ని కానీ, supreme court judges, high court judges cases ఏవి కోర్టుకి వెళ్ళవు. ఎక్కడికి వెళ్తాయి అవి అంటే పార్లమెంట్కి వెళ్తాయి. Parliament will decide whether they are corrupted or not, or any allegations proved in the parliament, automatically the person will be removed from the position. So దాన్ని జ్యుడిషియల్ ఫంక్షన్స్ అంటాం మనము. Next constitutional functions. So constitution ఎప్పుడైనా అమెండ్ చేయాలి అనుకుంటే బిల్లు పార్లమెంట్లో పాస్ అవ్వాలి, then only amendment will took place. Okay, other functions అనేటివి ఈ హెడ్డింగ్స్ కింద లేని వాటిని అన్నిటిని మనం అదర్ ఫంక్షన్స్ అంటాము. Just like changing the name of the state అట్లాంటివి. సో ఈరోజు మీరందరూ explain the structure and functions of the legislature ఇది ప్రిపేర్ అవ్వండి. 10 మార్క్స్ క్వశ్చన్, కొంచెం టైం పడుతుంది, ఇది అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఈరోజు ఇదొక్కటే 10 మార్క్స్. ప్రతిరోజు మీరు 5 మార్క్స్వి, సారీ 2 మార్క్స్వి 5 అన్నా చదువుతున్నారు కదా, అంటే 10 మార్క్స్ ఆన్సర్ చదివేసినట్టే కదా. అలానే ఈరోజు కూడా ఈ 10 మార్క్స్ ఆన్సర్ నేర్చుకోండి. ఈ లెసన్లో రేపు ఇంకొకటి చెప్తాను. అది చెప్పాను అంటే మీకు నేను ఇంకా 10 మార్క్స్ చెప్పడం ఆపేస్తాను. ఎందుకంటే ఈ 5లో నుంచే 3 ఎగ్జామ్కి వస్తాయి. కావాలంటే మీరు ఈ 5ని ఏ క్వశ్చన్ పేపర్లో అయినా ప్రూవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ 5లో నుంచి, నేను ఇచ్చే 5లో నుంచి మీకు యాన్యువల్ ఎగ్జామ్లో ఫస్ట్ సెక్షన్లో 3 కనిపిస్తాయి. అంటే ఫస్ట్ సెక్షన్ మీరు కంప్లీట్గా రాసేస్తారు. 3 క్వశ్చన్స్ అంటే 10 into 3 30 marks. ఈ 5లో నుంచే వస్తాయి రేపు నేను చెప్పే క్వశ్చన్తో పాటు కలిపి. ఇప్పటికీ నేను 4 క్వశ్చన్స్ చెప్పాను. సో 5 చదువుకోవడం చాలా ఈజీ కదా. నేను చెప్పినట్టు మీకు మాట ఇచ్చినట్టు తక్కువ చదివి ఎక్కువ నేర్చుకుందాం, ఎక్కువ మార్కులు సాధిద్దాం అంటున్నాను కదా. So it's very very easy to learn 5 questions. Okay, thank you all. కానీ చదివేది బాగా పర్ఫెక్ట్గా చదవండి, ఒక్క చోట కూడా వదలకుండా చదవండి. ఓకేనా? Thank you once again.